కష్టానికి ప్రతిఫలం దక్కకపోతే, చదువు తగ్గ పదోన్నతికి రాకపోతే, శ్రమను గుర్తించకపోతే ఎలా అని అడుగుతున్నాయి సిహెచ్ఓలు. Hello everyone, welcome to Destiny Communications news analysis. సిహెచ్ఓలు strike చేస్తున్నారు, అది ఆంధ్రప్రదేశ్లో. ఎప్పటి నుంచి? ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు దాదాపు నెల రోజులు ఈ స్ట్రైక్ జరుగుతూనే ఉంది. అసలు సిహెచ్ఓలు అంటే CommunityHealthOfficers, వీళ్ళు సమ్మె ఎందుకు చేస్తున్నారు, ఆ సమ్మెకి కారణాలు ఏంటి, ఆ తర్వాత వాళ్ళ డిమాండ్లు ఏంటి, ప్రభుత్వ రెస్పాన్స్ ఏంటి, సో ఇప్పటి వరకు ఏం జరిగింది అనేది మనం ఈ వీడియోలో ఆలోచన చేద్దాం. సరే, నాకు తెలిసిన ఒక సిఎస్ఓ ఉన్నాడు, అమలాపురం దగ్గరలో పనిచేస్తున్నాడు. ఆయనతో మాట్లాడితే ఆయన చెప్పింది ఏంటంటే, ఈ సిహెచ్ఓలు ఎవరైతే ఉన్నారో CommunityHealthOfficers, వీళ్ళు ఒక మిషన్ కోసం పనిచేస్తున్నారు. ఆ మిషన్ పేరే National Health Mission. Central government ఏదైతే భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి అన్న దృక్పథంతో వివిధ ప్రోగ్రామ్స్ని రన్ చేస్తుంది. ఆ ప్రోగ్రామ్స్ కోసం పనిచేసే వాళ్ళే ఈ సిహెచ్ఓలు. సిహెచ్ఓలు అంటే CommunityHealthOfficers. వీళ్ళ పని ఏంటి అని అంటే, గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ వారి యొక్క ఆరోగ్య స్థితిగతులు తెలుసుకోవాలి. వాళ్ళు అనారోగ్యంగా ఉంటే వాళ్ళ యొక్క రికార్డ్స్ని మెయింటైన్ చేయాలి. ఆ రికార్డ్స్తో పాటు దాదాపు వివిధ రకాల వైద్య సేవలు అందించాలి, మందులు అందించాలి, ఆ రిపోర్ట్స్ని గవర్నమెంట్కి పంపించాలి. సరే, తను చెప్పింది ఏంటి అని అంటే, ఒక సిహెచ్ఓ అనేవాడు ఏం చేస్తాడు అంటే, ఒక చిన్న క్లినిక్ ఉంటుంది. ఆ క్లినిక్ కూడా చాలా ప్లేసెస్లో రెంటల్గా వీళ్ళు తీసుకుంటున్నారు. ఆ రెంటల్ ప్లేసెస్లో మేము ఉదయం 9 గంటలకు వెళ్ళి ఫేస్ అటెండెన్స్ చేసి అక్కడ ఏవైతే ఓపీస్ అంటే అవుట్ పేషెంట్ ఎవరైతే జ్వరం ఇంకా వివిధ రకాలైన అనారోగ్యాలతో మా దగ్గరికి వస్తే వాళ్ళు మందులు ఇస్తారు. And at the same time BP, sugar, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టెస్టులు ఉంటాయి. ఆ టెస్టుల్ని చేయాలి అన్నమాట. అంత మాత్రమే కాదు, వీళ్ళు ఏవైతే ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉంటాయో వాళ్ళకి అక్కడ ఉన్న డాక్టర్స్కి కాల్ చేసి ఎవరైతే రివ్యూస్ కోసం వస్తారో వాళ్ళని వీడియో కన్సల్టెన్సీ ద్వారా ఆ ప్రజలు ఆ పిహెచ్యు ఎక్కడైతే ఉందో అక్కడ వరకు వెళ్లకుండా ఇక్కడి నుంచే వీడియో కాల్ చేసి ఆ కన్సల్టెన్స్ తీసుకొని ఒకవేళ అది సాల్వ్ అయ్యేటట్టయితే అక్కడే వాళ్ళకి మందులు ఆ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ద్వారా అందించి మళ్ళా వాళ్ళని ఫాలోఅప్ చేస్తారు. సుమారుగా వీళ్ళు అందించే సేవలు ఏంటంటే 105 రకాల ముఖ్యమైన మందులు అందిస్తారు, 14 రకాల వైద్య పరీక్షలు అక్కడే స్పాట్లో చేస్తారు. ఆ తర్వాత గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళ గర్భధారణ దగ్గర నుంచి పిల్లలు పుట్టేంత వరకు వాళ్ళ యొక్క ఆరోగ్య స్థితిగతులన్నింటినీ ఎప్పటికప్పుడు గమనించుకుంటూ, రిపోర్ట్ చేసుకుంటూ, రికార్డ్ చేసుకుంటూ అంత మాత్రమే కాదు, ఆ చిన్నపిల్లలు ఎవరైతే అప్పుడే పుడతారో ఆ పుట్టిన దగ్గర నుంచి వాళ్ళు హెల్దీగా గ్రో అవుతున్నారా లేదా అన్న విషయాన్ని కూడా మానిటర్ చేసే ఒక మంచి వ్యవస్థను సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుని వస్తే దానిలో ఆ వ్యవస్థను నడిపించడానికి పూనుకున్న యోధుల్లాగా వీళ్ళు నమ్మకంగా పనిచేస్తున్నారు. ఈ CommunityHealthOfficers ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆశా వర్కర్ల సహాయంతోనూ ఏఎన్ఎంల సహాయంతోనూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. అయితే ఈ యొక్క సిహెచ్ఓల్ని అసలు ఎలా తీసుకుంటారు, దీని వీళ్ళ ఇబ్బంది ఏంటి అని అంటే, సిహెచ్ఓలను గవర్నమెంట్ NHM అంటే national health mission guidelines ప్రకారం స్టేట్ గవర్నమెంట్ తీసుకుంటుంది. అయితే 60% కేంద్ర ప్రభుత్వం పే చేస్తుంది, 40% స్టేట్ గవర్నమెంట్ పే చేయాలి. అయితే వీళ్ళు కాంట్రాక్ట్ వర్కర్స్ అన్నమాట. ఈ కాంట్రాక్ట్ వర్కర్స్కి సరైన కొంతమందికి క్లినిక్స్ లేవు, క్లినిక్స్ ఉన్నా కానీ క్వార్టర్స్ ఉండవు, ఒకవేళ క్వార్టర్స్ ఉన్నా కానీ అవి ఊరు అవతల ఉండడం వల్ల వాళ్ళకి సెక్యూరిటీ లేదు అని చెప్తున్నారు. And at the same time వీళ్ళకి ముఖ్యంగా ఉన్న సమస్యలు ఏంటి అని అంటే, వీళ్ళు అసలు సమ్మె స్టార్ట్ చేయడానికి కారణాలు ఏంటి అని అంటే, according to national health mission 6 సంవత్సరాలు ఎవరైతే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా వర్క్ చేస్తారో వాళ్ళు పర్మనెంట్ చేయబడాలి. కానీ గవర్నమెంట్ ఇప్పటి వరకు పర్మనెంట్ చేయట్లేదు. ఏదైతే స్టేట్ గవర్నమెంట్ ఉందో అది పర్మనెంట్ చేయట్లేదు. అండ్ ఆ తర్వాత వీళ్ళకి ఇన్సెంటివ్స్ వస్తాయి, ఆ ఇన్సెంటివ్స్ రావట్లేదు. వాళ్ళ శాలరీలు పెంచాలి ప్రతి సంవత్సరం, అది పెంచట్లేదు. అండ్ వీళ్ళకి attendance system, facial recognition attendance system ఒకటి ఉంది. అది కేవలం క్లినిక్లో ఉన్న వాళ్ళకైతే ఈజీగానే ఉంటుంది, కానీ వీళ్ళు ఫీల్డ్ మీదకి వెళ్ళినప్పుడు అటెండెన్స్ అనేది ఇబ్బందికరం అవుతుంది. అండ్ ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్ళకి ఎక్స్గ్రేషియా లాంటివి ఏమీ కూడా లేవు. అండ్ అలాంటి పాలసీ ఒకటి మాకు కావాలి అని చెప్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే పితృత్వ సెలవులు. So this can be negotiable, but పిల్లలు పుట్టిన తర్వాత ఎవరైతే మేల్ CHOs ఉంటారో వాళ్ళకి ఇవ్వాల్సిన సెలవులు అండ్ ఇన్సెంటివ్స్ అనేవి ఎప్పుడు కూడా డిలే అవుతూ ఉన్నాయి అని చెప్పేసి అదొకటి తీసుకుని వచ్చారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఈపీఎఫ్ఓని ఈ డిడక్షన్స్ని గవర్నమెంట్ నిలిపివేసింది. ఎందుకు అనంటే ఒకవేళ వీళ్ళు 6 years complete చేసుకుంటే అందరినీ ఖచ్చితంగా పర్మనెంట్ చేయాలి అన్న ఉద్దేశంతో నిలిపివేశారేమో అని సిహెచ్ఓలు భయపడుతున్నారు. కానీ వాళ్ళందరూ చెప్తుంది ఏంటంటే, మేమేమి గొంతెమ్మలు కోరికలు కోరుకోవట్లేదు, కానీ ఇవి కేవలం గైడ్ లైన్స్ ప్రకారం మాతో ఏదైతే అగ్రిమెంట్ చేశారో ఆ అగ్రిమెంట్స్ని గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేయాలి అని శాంతియుతంగా మేము ఈ యొక్క ధర్నాలు చేస్తున్నాం, మా యొక్క బాధను మేము వెళ్ళబుచ్చుకుంటున్నాం అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారన్నమాట. అయితే ఆ వ్యక్తి నాతో చెప్పింది ఏంటి అని అంటే, ఇవి మాత్రమే కాదు, వాళ్ళు క్లినిక్ ఏవైతే రెంటల్ ప్లేసెస్ ఉంటాయో ఆ రెంటల్ కూడా లేట్గా ఇస్తూ ఉంటారు. అండ్ ఎవరైనా పబ్లిక్గా వచ్చి గట్టిగా మాట్లాడితే పొలిటీషియన్స్ దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని అది అపోజిషన్ పార్టీ వాళ్ళు రెచ్చగొడుతున్నారని చెప్పేసి ఈ మాటను తొక్కేసే ప్రయత్నం చేస్తున్నారు. పోనీ మేము గవర్నమెంట్కి వ్యతిరేకంగా చేస్తున్నామంటే ఎంత మాత్రమూ మేము గవర్నమెంట్కి వ్యతిరేకంగా చేయట్లేదు, కేవలం మా యొక్క గోడుని మేము వెళ్ళబుచ్చుకుంటున్నాం అని చెప్పేసి తను నాతో చెప్పడం జరిగిందనమాట. ఏదేమైనప్పటికీ ఈ యొక్క గ్రామీణ ఆరోగ్య కేంద్రాలు ఏవైతే ఉన్నాయో దానిలో దాదాపు 10,000కు పైన ఉన్న ఈ కేంద్రాల్లో లబ్ధి పొందుతున్న జనాభా ఇప్పుడు ఇబ్బంది పడుతుంది. దాదాపు నెల రోజులుగా ఈ యొక్క 105 రకాల మందులు పంపిణీ చేయబడట్లేదు, 14 రకాల టెస్టులు నిలిపివేయబడ్డాయి, గర్భిణీలకు చిన్నపిల్లలకు అందవలసిన సేవలన్నీ నిలిపివేయబడ్డాయి. తద్వారా అక్కడున్న ప్రజల యొక్క ఆరోగ్యం ఇబ్బందుల పాలవుతుంది అన్నది ఒక విషయం అయితే, సో మేము మనుషులమే, మాకు ఇబ్బందులు ఉన్నాయి, మా ఆర్థిక పరిస్థితులు కూడా అంత మంచిగా ఏమీ లేవు. మేము కష్టపడి బీఎస్సీ నర్సింగ్ చదివి ఈ యొక్క ఉద్యోగాన్ని మేము సంపాదించుకున్నాం. And at the same time మాకు ట్రాన్స్ఫర్స్ కూడా ఇవ్వట్లేదు. మేము ఎక్కడో రిమోట్ ప్లేసులకి వెళ్ళి వర్క్ చేస్తున్నాం. అక్కడ తినడానికి తిండి ఉండదు, ట్రాన్స్పోర్టేషన్ ఉండదు. అయినా మేము ఈ మందులన్నీ, ఈ యొక్క సర్వీసెస్ ఉన్నాయో అవి నమ్మకంగా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. అక్కడ ఇంటర్నెట్ సర్వీస్ కూడా ఉండదు. కానీ అక్కడ ఫేషియల్ రికగ్నైజేషన్ సిస్టమ్స్ని ఇంప్లిమెంట్ చేయమంటే మాకు ఇబ్బందే కదా, ఇవి న్యాయపరమైనవే కదా, సమ్మతించదగినవే కదా అని వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అయితే గవర్నమెంట్ ఏమంటుంది అని అంటే ఈ డిమాండ్లని ముఖ్యంగా పర్మనెంట్ జాబులకు ఒప్పుకునే పరిస్థితులు కనపడట్లేదు. ఎందుకంటే అది ఆర్థిక భారంగా భావిస్తున్నారు అనేది ఒక పక్కన కనపడుతుంది. అండ్ ఈ మధ్య హెల్త్ మినిస్టర్ గారు కూడా మీ జాబులు తీసేస్తాం, కేవలం బయట 12,500కు 12,000కు పనిచేసుకునే మీరు మేము మీకు అధికమైన శాలరీని పే చేస్తున్నాం అని చెప్పేసి ఆయన అంటున్నారు. కానీ వీళ్ళు మేము చాలా సర్వీసెస్ చేస్తున్నాం, రిమోట్ ఏరియాస్ కూడా వెళ్ళి మేము వర్క్ చేస్తున్నాం. కేవలం ఏదో మందులు పంపించడం, రక్త పరీక్షలు చేయడం మాత్రమే కాదు, మేము ఇంటింటికి వెళ్ళి వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితులు తెలుసుకుంటున్నాం. అండ్ at the same time మేము ఈ ఎన్హెచ్ఎం నుంచి ఇంప్లిమెంట్ చేయాల్సిన ప్రతి మిషన్లో మేము మా భాగాన్ని తీసుకొని ఆ మిషన్ అందరికి రీచ్ అయ్యేలాగా అందరికి వివరించి చెప్తున్నాం అని చెప్పేసి వీళ్ళు వీళ్ళ యొక్క బాధను చెప్పుకుంటున్నారనమాట. సో ఈ AP Andhra Pradesh mid level health providers association నాయకులైన yes Vinod Kumar గారు సిహెచ్ఓ హక్కుల కోసం, వాళ్ళ డిమాండ్ల కోసం స్ట్రైక్స్ అండ్ మిగతా అన్నీ శాంతియుతంగా జరగాలని చూసుకుంటున్నప్పటికీ గవర్నమెంట్ కొంచెం వీళ్ళ విషయాల్లో జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నప్పటికీ గవర్నమెంట్ కూడా కొన్ని సవాళ్ళు ఉన్నాయి. ఆ సవాళ్ళు ఏంటంటే ఆల్రెడీ ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. మరి ఆ ఇబ్బందుల్ని గవర్నమెంట్ వీళ్ళతో చర్చలు జరిపి తద్వారా సిహెచ్ఓలు కూడా మళ్ళా వాళ్ళ యొక్క పనుల్లోకి వెళ్ళిపోయేలాగా ఒక చర్చలు జరిపితే బాగుంటుంది అనేది ఒక ఉద్దేశం. అండ్ ఫైనల్ సొల్యూషన్ ఏదైనా ఉందంటే అదే, కేవలం చర్చల ద్వారా, అది కూడా పారదర్శకంగా ఎవరికి ఇబ్బంది కలగకుండా ప్రభుత్వానికి, ప్రజలకి, and at the same time ఈ మెడికల్ టీమ్కి, ఈ సిహెచ్ఓలకి వాళ్ళ యొక్క డిమాండ్స్ని శాంతియుతంగా పరిష్కరించేలాగా ఉంటే బాగుంటుంది. సరే, మనకి తెలియాల్సిన విషయాలు ఏంటి అని అంటే గవర్నమెంట్ ఎలా స్పందిస్తుందో మనకు తెలియదు. అండ్ సిహెచ్ఓలు ఎప్పటి వరకు ఈ యొక్క సమ్మెని, ఈ యొక్క ధర్నాలని, ఈ స్ట్రైక్ని కొనసాగిస్తారు అనేది ఎప్పటికీ తెలియదు. కానీ గవర్నమెంట్ ఎంత త్వరితంగా జోక్యం చేసుకుంటే అంత మంచిది. ఎందుకంటే గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు, ఆ తర్వాత వృద్ధులు, వీళ్ళు ఒకవేళ మంచాన పడ్డ వాళ్ళకి కూడా వీళ్ళు మందులు తీసుకొని ఇస్తూ ఉంటారంట. సో ఇలా డిఫరెంట్ సేవలు వీళ్ళు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా వాటిని కన్సిడర్ చేయాలి. And at the same time government యొక్క ఆర్థిక పరిస్థితులు కూడా దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క చర్చలు త్వరితంగా చేసి అందరికీ అంటే నచ్చే విధంగా చక్కటి నిర్ణయాన్ని గవర్నమెంట్ తీసుకోవాలని మనందరం ఆశించాలి. అట్ the same time ప్రజలు కూడా ఈ యొక్క విషయాన్ని చాలా న్యూస్ ఛానల్స్ మాట్లాడట్లేదు, చాలా న్యూస్ ఛానల్స్ కవర్ చేయట్లేదు. సో ఇది ప్రజలందరికీ జరుగుతున్న ఒక మంచి కార్యక్రమం కాబట్టి ఓ పక్కన ప్రజల ఆరోగ్య హక్కులు, ఇంకో పక్క కార్మికుల శ్రమ హక్కులను ఏవి కూడా తక్కువ చేయకుండా ఈ యొక్క నిర్ణయాన్ని ఎంత త్వరితంగా తీసుకుంటే అంత మంచిది అనేది మా అభిప్రాయం. And at the same time సిహెచ్ఓలు కూడా వాళ్ళు ఎంతో కొంత పని చేస్తూ వాళ్ళ యొక్క నిరసనలను తెలియజేస్తే బాగుంటుంది. కంప్లీట్గా ఆ ఉద్యోగాలను అంటే స్ట్రైక్ కనుక చేసినట్లయితే ప్రజలు కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఈ యొక్క ఆలోచనలు కూడా కన్సిడర్ చేయాలని, దాన్ని బట్టి మీ యొక్క నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటూ signing off, Caleb Levi, Destiny Communications.